ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న పట్టణంలో రాఘవయ్య అనే వృద్ధుడు, అతని భార్య లక్ష్మమ్మ ఉంటున్నారు. రాఘవయ్యకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు అమెరికాలో ఉంటూ ఉద్యోగం చేస్తున్నాడు. చిన్న కొడుకు శ్రీకాంత్ హైదరాబాదులో పనిచేస్తూ తన భార్య వసుంధరతో కలిసి వారిద్దరి దగ్గరే ఉంటున్నాడు. వసుంధర బాగా చదువుకుంది. ఉద్యోగం కూడా చేస్తుంది. కానీ పెళ్ళైన కొద్ది కాలంలోనే అత్తమామలతో ఆమెకు విభేదాలు మొదలయ్యాయి. ఇంటి పనులన్నీ నా తల మీదే వేస్తారు, వంట చేస్తే కామెంట్స్ చేస్తారు, పైగా నా జీతం మొత్తం ఇల్లు నడపడానికి పెట్టాలంటారు అని వసుంధర తరచూ శ్రీకాంత్కి ఫిర్యాదు చేసేది. మొదట్లో శ్రీకాంత్ సర్ది చెప్పే ప్రయత్నం చేసేవాడు. కానీ కాలక్రమేణా అతను కూడా ఆ వాదనలతో విసిగిపోయాడు. అత్తమామల మాటల్లో నిజంగా అంత దురుద్దేశం ఉండేది కాదు. వారు తమ పద్ధతుల్లోనే మాట్లాడేవారు. కానీ వసుంధర దాన్ని అవమానంగా తీసుకునేది. వసుంధర తన అత్తమామలను క్రమంగా అణగదొక్కడం మొదలుపెట్టింది. ఉదయం టీ ఇవ్వకుండా మీరు మీరే చేసుకోండి అనేది. వారు ఏదైనా సూచన చేస్తే, ఇప్పుడు కాలం మారింది, మీ పాత ఆలోచనలతో మా జీవితం పాడు చేయకండి అని తిట్టేది. స్నేహితులు ఇంటికొచ్చినప్పుడు వారిని గదిలోనే బంధించి, మీరు బయటకు రాకండి, మాకు సిగ్గుపడుతుంది అనేది. లక్ష్మమ్మ చాలా సార్లు కన్నీళ్లు పెట్టుకుంది. రాఘవయ్య మాత్రం పర్లేదు, మన కొడుకు సుఖంగా ఉండాలి, మనం భరిద్దాం అని సమాధానం చెప్పేవాడు. శ్రీకాంత్ మరియు వసుంధరకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెద్ద మనవడు అర్జున్ 13 సంవత్సరాలు, చిన్న మనవరాలు పావని 10 సంవత్సరాలు. మొదట్లో వారు ఈ తగాదాలను పెద్దగా పట్టించుకోలేదు. కానీ కాలక్రమేణా తల్లిదండ్రుల ప్రవర్తన వారికి అసహ్యం కలిగించింది. ఒకరోజు అర్జున్ పావనితో అన్నాడు, పావని, అమ్మా నాన్న వాళ్ళను ఎందుకు అవమానిస్తున్నారు? తాతయ్య నాన్నకు చదువు చెప్పి ఇంత స్థాయికి తీసుకొచ్చాడు కదా. నిన్న రాత్రి తాతయ్య దగ్గరలోకి వెళ్ళి కూర్చున్నాను. ఆయన నన్ను చూసి మెల్లగా అన్నాడు, మేము ఎక్కడ తప్పు చేశాంరా అని. నాకు చాలా బాధేసింది అన్నాడు. ఇద్దరూ నిర్ణయించుకున్నారు. తాతయ్య, నానమ్మను కాపాడాలి. అర్జున్, పావని ఒక చిన్న నాటకం వేశారు. వారు తల్లిదండ్రులు లేని సమయంలో అత్తామామలతో కూర్చొని వారి కష్టాల గురించి మాట్లాడారు. ఆ సంభాషణలను గోప్యంగా వీడియో తీశారు. రాఘవయ్య మా కొడుకు సంతోషంగా ఉండాలని మనం అన్నీ వదిలేశాం. కానీ ఈ వయసులో ఇంత అవమానం ఎదుర్కోవలసి వస్తుందని ఊహించలేదు లక్ష్మమ్మ. మా మనవరాళ్ళ ముఖాలు చూస్తేనే జీవించాలని అనిపిస్తుంది. పిల్లలు ఈ వీడియోలను చూసి షాక్ అయ్యారు. ఒకరోజు పిల్లలు ఆ వీడియోలను శ్రీకాంత్కి చూపించారు. మొదట్లో శ్రీకాంత్ కోపం తెచ్చుకున్నాడు. మీరు ఇలాంటివి ఎందుకు చేస్తున్నారు అని. కానీ వీడియోలో తన తల్లిదండ్రులు ఏడుస్తూ చెప్పిన మాటలు విన్నప్పుడు అతని మనసు కలిచివేసింది. ఆ రాత్రి అతను వసుంధరతో మాట్లాడాడు. వసు, నీకు అన్యాయం జరిగిందని అనుకుంటే అది వేరే విషయం. కానీ నా అమ్మ, నాన్నను ఇలా అవమానపరచడం సరైనది కాదు. వసుంధర మొదట దానిని లైట్గా తీసుకుంది. కానీ పిల్లలు తీసిన వీడియోలను చూపించినప్పుడు ఆమెకి ఒక కలవరం కలిగింది. అర్జున్ గట్టిగా అన్నాడు. అమ్మా, నువ్వు మాకు మంచి విలువలు నేర్పిస్తావు కదా! మరి నువ్వే ఇలా ఎందుకు చేస్తున్నావు? మేం పెద్దవాళ్ళైతే మీతో కూడా ఇలాగే ప్రవర్తిస్తే నీకు బాగుంటుందా? ఆ మాటలు వసుంధర గుండెల్లో గుచ్చుకున్నాయి. ఆమె చిన్ననాటి గుర్తుకొచ్చింది. తన తల్లి కూడా అత్తవారి చేత కష్టాలు పడింది. అప్పుడు తాను నేను పెద్దయిన తర్వాత ఎవరినీ ఇలాగే అనిపించనివ్వను అని ప్రతిజ్ఞ చేసుకుంది. కానీ ఇప్పుడు తానే అదే తప్పు చేస్తుంది. తర్వాతి రోజు వసుంధర అత్తామామల దగ్గరకు వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంటూ క్షమాపణలు కోరింది. నాకర్థం కాలేదు అమ్మా, నాన్న, నా అసహనంతో మీకు బాధపెట్టాను. ఇకపై మిమ్మల్ని గౌరవంగా చూసుకుంటాను అని చెప్పింది. మొదట రాఘవయ్య అనుమానంగా చూశాడు. కానీ లక్ష్మమ్మ మాత్రం క్షణంలో కరిగిపోయింది.
పర్లేదమ్మా, నీకిప్పుడు అర్థమైందంటే చాలు అంది. జీవితం మారింది. ఆ తరువాత ఇల్లు పూర్తిగా మారిపోయింది. ఉదయం వసుంధర తానే టీ చేసి అందరికీ అందించింది. అత్తామామల ఆరోగ్యం కోసం ఆమె ప్రత్యేకంగా డైట్ ప్లాన్ సిద్ధం చేసింది. వారందరూ కలిసి సాయంత్రం భోజనం చేసే అలవాటు పెట్టుకున్నారు. పిల్లలు సంతోషంతో మెరిశారు. కానీ శ్రీకాంత్ ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. వసు, మనం కొత్త ఇల్లు కొనుక్కుందాం. మనం వాళ్ళను గౌరవిస్తూనే వారికి కొంత స్వేచ్ఛ కూడా ఇవ్వాలి. వసుంధర అంగీకరించింది. కొత్త ఇల్లు కొని అత్తామామలకు దగ్గరలోనే మంచి ప్లాట్ ఇచ్చారు. వారిని చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ని కూడా పెట్టారు. వసుంధర తనలోనే అనుకుంది, నా శిక్ష ఇదే. నేను వాళ్ళను ఎంత హింసించానో ఇప్పుడు వాళ్ళ ప్రేమను పొందడానికి అంత కష్టపడాలి. ఆమె దానిని భారంగా కాకుండా ఒక బాధ్యతగా తీసుకుంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి Bhavani all in one channel. Share and comment, like.